ఏం చేస్తున్నట్టు వీడు?
నీకు దమ్ముంటే 10 సంవత్సరాల తర్వాత రారా.
Wow, a brand is a brand always.
ఇంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఎవరు నాకు ఎప్పుడు ఇవ్వలేదు Rakesh.
You gotta be Rakesh's wife. ఇక మీద రెండు మంది బ్రాండ్స్ వేసుకోవాలి. Builders man.
Virus అని ఎప్పుడైతే పేరు పెట్టామో వస్తూనే ఉంది.
I'll be right back.
ఇది ఆ వైరస్ లాగా ఎప్పుడు తుస్సుమంటూనే ఉంది. కాలేజ్ ఏ
ఏ, నువ్వే నా మాట మార్చింది?
హే, వాచ్ సూపర్గా ఉంది.
మాట మార్చుకో.
మేము మాట మార్చలే, నువ్వో వాచ్ మార్చు.
నేను అన్నది వాచ్ గురించి కాదు, స్పీచ్ గురించి. Teachers day.
Kind of.
మా నాన్నగారంటే నీకెందుకు కోపం?
నాకెందుకు కోపం? నేను చేసిన కొత్త ఇన్వర్టర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు.
ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు?
ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే, ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు. గాడిదల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఫ్యాక్టరీ. అదిగా అక్కడ ఉంది చూడు నీ గాడిద.
ఎంత ధైర్యం నీకు, నా కాబోయే వాడిని గాడిదంటావా?
వాడు గాడిదే. ముందు ఇంజనీరింగ్ చదివాడు, తర్వాత ఎంబీఏ చదివాడు, ఇప్పుడు అమెరికాకి వెళ్ళి బ్యాంక్లో పనిచేస్తున్నాడు. బ్యాంక్లో వర్క్ చేయడానికి ఇంజనీరింగ్ ఎందుకు చదవడం? మీ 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 నాన్న కూడా ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని ఆడు సైట్ అయినా బట్టతలుడైనా ఆ బట్టతల్ని 2 వెంట్రికలతో మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు. ఇలాంటి గాడిదలందరూ లైఫ్లో అన్నింటినీ ప్రాఫిటా లాసా అని ఒక బిజినెస్ లానే చూస్తారు. ఆడికి సంబంధించినంత వరకు you are just profit అంతే. ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురువి, కట్నం బాగా ఇస్తారు, డాక్టర్ అవబోతున్నావు, నీ సంపాదన బాగుంటుంది, నీ వల్ల వాడి ఇమేజ్ చాలా పెరుగుతుంది, అందుకే నీ వెంటబడుతున్నాడు. నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ చూడ్డు.
నీ మనసులో ఏమనుకుంటున్నావు? రాకేష్కి నా మీద ప్రేమ లేదనుకుంటున్నావా?
ఓ, వాడు కొనిచ్చిన వచ్చే కదా, ఒక నిమిషం పట్టుకో, నీకేదైనా డెమో చూపిస్తే గానీ అర్థం కాదు. Just waiting watch. Hey Rakesh.
ఎక్కడైపోయావు Riya? I was worried.
Riya పాపం తన కొత్త వాచ్ పోగొట్టుకుందట, అదే వెతుకుతుంది.
What? You lost the watch?
No worries Rakesh, ఇంకో వాచ్ కొనిచ్చే.
Nonsense!
Thank you.
Riya, it's 4 lakhs, Riya! 4 lakhs!
4 lakhs. నేను కొన్న వాచ్ 400 రూపీస్, కానీ అదే టైం చూపిస్తుంది.
Shut up!
సరే పోవనే.
How can you be so careless, Riya? This careless attitude is just disgusting. That was a limited edition watch. You just lost it. ఊసిరి దొరికిందని పోగొట్టుకున్నావా? ఇక మీద డిన్నర్కి నీ బామ్మకాల పోవచ్చ పెట్టుకుని పో. ఏంటి ఏంటో చూపు, పైగా ఏడుపు ఒకటి. ఇదేనా నీకున్న maturity? I can't handle this. ముందా ఏడు పాపి వెళ్ళి వాచ్ వెతుకో. Damn it. She doesn't get it. It's a branded watch, man. She just doesn't get it. What?
ఇదిగో నీ 4 లక్షల వాచ్, దీనికి వేరే చేవెత్తుకో గాడిద.
Huh?
ఏమండి భలే బోల్డ్ అండి మీరు. వాడి మొహం మీద గాడిదని తిట్టేశారు.
Get lost.
ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు thanks అని చెప్తారు అనుకుంటే ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు.
సరే thank you. దారుదులు.
ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు? మీకు విషయం చెప్పనా, మీకు అసలు వాడి మీద లవ్వే లేదండి.
What you mean?
మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే లా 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 అని రీ రికార్డింగ్ వినిపిస్తుంది. టప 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 టపమని బటర్ఫ్లైస్ ఎగురుతాయి. ఒళ్ళంతా అందంగా పూలు పూస్తాయి. నక్షత్రాలన్నీ చందమామలవుతాయి.
ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి, నిజ జీవితంలో జరగవు.
జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే, గాడిదని కాదు. Hello, yeah, what? Okay okay, నేను ఇప్పుడే వస్తున్నాను. హలో ఆగండి, మీరు మెడికల్ స్టూడెంట్ కదా, ఒక హెల్ప్ చేయండి, ఎమర్జెన్సీ ప్లీజ్.
What?
Oh patient serious ఉన్నారు, ఒకసారి నాతో రండి please.
Stop it, stupid.
ఏమండి ఏంటండి ఇది? సొంత పగ ప్రతీకారాల కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ హిపోక్రటిక్ కోసం చెప్తారు కదా. ఎలాగో డాక్టర్ అయ్యాక ఓ 10 మంది చంపుతారు కదా. సారీ నిజం చెప్పారు, రండి ప్లీజ్.
మా అక్క పెళ్లిలో దూరి నానా రభస చేశావు, నా ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేశావు. నీ వల్ల మా నాన్న బీపీ టాబ్లెట్స్ ని బఠానీలా మింగుతున్నారు. నేను నీకు హెల్ప్ చేస్తున్నాను. అన్బిలీవబుల్.
ఆంటీ నిఖిల్ ఏడి?
టాక్సీ తేవడానికి వెళ్ళాడయ్యా. అంబులెన్స్ ఫోన్ చేసి 2 గంటలైంది, ఇంతవరకు రాలేదు. పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది. ఏం ఊరయ్యా ఇది?
ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయాలమ్మా.
Doctor emergency emergency. ఎక్కడికి వెళ్ళావు?
బుద్ధుందరా నీకు? మా నాన్న స్కూటర్ మీద తీసుకొస్తావా?
ఏ ఫ్లైట్ దొరకలేదు అందుకని.
చటకారంగా ఉందా? ఎక్కడ్రా మా నాన్న?
వెళ్ళి డాక్టర్ అడుగు.
It was a close call Riya. కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి. మంచిదైంది అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికారు. Give me a call in case of anything.
Thank you doctor.
Thanks Phani.
Friends కూడా thanks చెప్తారా?
సరే, ఇక మీరు బయలుదేరండి, రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా.
ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా, కానీ నాన్న ఒక్కరే. పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం. ఏం కంగారు లేదు.
I'm sorry Phani, నేను చాలా భయపడిపోయాను రా.
ఏం కాదు, ఆల్ is well, all is well. వెళ్ళు, వెళ్ళి మీ నాన్న చూడు. పోరా. కేక స్కూటీ కాదు ఇది, ఓ ప్రాణాన్ని కాపాడేసింది. దీని రేట్ ఎంతో?
చట్నీ ఉంటే దీని మీద వేయి, చెప్తాను.
By the way, happy Independence Day.
ఇవాళ August 15 కాదే?
నీకు ఇది August 15. ఇక నుంచి హ్యాపీగా మీ అమ్మ వాచ్ పెట్టుకున్నా ఏ గాడిద నిన్నేమీ అడగలేడు. పాతకాలం వాచ్ అని ఎవడు ఎగతాళి చేయడు. Take care, bye.
హే, అది మా అమ్మ వచ్చని నీకెలా తెలుసు?
అదే మీ అక్క పెళ్లిలో టాప్ టు బాటమ్ ట్రెండీగా డ్రెస్ అయ్యావు, వాచ్ మాత్రం పాతది పెట్టుకున్నావు. I just guessed it. ఆ రోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా?
అవును.
మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా?
అవును. ఎలా చెప్తున్నావు?
మీ నాన్న ఫేస్ చూసాం కదా.
Remember, life is a race. Run run, speed పరిగెత్తండి, లేదంటే వెనకాల వాడు తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు.
టైం వర్కౌట్ అయినట్టుంది బాగా.
గో పోరా రే.
సారీ సార్, లేట్ అయింది.
Hey, what is this?
Emergency sir.
What emergency?
Sir, ఊళ్ళో బామ్మ చనిపోయింది సార్.
ఎవరి బామ్మ?
వీళ్ళ బామ్మ సార్. కాదు, మా బామ్మ sir.
Nothing to worry sir, everything is okay.
Cool cool sir, cool cool.
Sir, they are still writing.
Hello, time up.
Sir, ఒక్క 5 minutes sir. మేము హాఫ్ అన్ అవర్ లేట్గానే స్టార్ట్ చేసాం కదా సార్.
సార్ సార్, బామ్మ చనిపోయింది సార్, ప్లీజ్ సార్.
టైం ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నెంబర్ అడిగినట్టు చిరాగ్గా చూశాడు. ఆయన రోల్ నెంబర్స్ బట్టి పేపర్స్ సర్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. ఆ గ్యాప్లో మేము ఎగ్జామ్ రాస్తాం.
Thank you sir.
Too late. నువ్వే ఉంచుకో.
Sir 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 please sir.
Nothing doing.
మేమెవరో తెలుసా మీకు?
నువ్వు సీఎం మనవడవైనా తీసుకునే ప్రసక్తే లేదు.
అడిగిన దానికి సమాధానం చెప్పండి. మా పేర్లు తెలుసా? అట్లీస్ట్ మా రోల్ నెంబర్స్ తెలుసా మీకు?
తెలీదు. ఏం చేస్తావు?
శుక్లాం భరతనం విష్ణుం ప్రసన్నవదనం
మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్లతో డీల్ మాట్లాడుకున్నారు.
నేను మీ అందరికీ రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను. నాకు డిస్టింక్షన్ ఏమని అడగడం లేదు, పాస్ చేస్తే చాలు.
జరగండి. రే, లాస్ట్ నుంచి చూడరా.
నీ పేరుందిరా లాస్ట్లో,
నీ పేరు?
Second last.
పాణి.
లేదురా,
చాలా బెంగ వచ్చేసింది. మేం లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు. ఎవరి వల్ల పాస్ అయ్యామో వాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది.
నేను చెప్పేది Cool down. ఇలా చూడు, నువ్వు కావాలంటే రివాల్యుయేషన్ చేయించుకో. ఆఫీస్లో ఫార్మ్స్ ఉన్నాయి.
ఈ సైలెన్సర్ గడి ఏడిపోయింట్రా.
సెకండ్ ర్యాంక్ వచ్చిందని.
ఇది మరీ ఓవర్గా లేదు. అయితే ఫస్ట్ ఎవర్రా?
పంచబట్ల సారంగపాణి.
పాణి. చల్లండి.